అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? బల్కంపేట ఎల్లమ్మకైతే బోనం చేసిన అబ్బా నేను. అట్లనే బియ్యం కూడా పోసిన. నేను బోనం ఎట్లా చేస్తా అనేది ఈ వీడియోలో చూపిద్దామని వచ్చేసిన. అట్లనే బియ్యం కూడా ఎన్ని తీసుకోవాలి ఏందనేది చూపిద్దామని వచ్చేసిన అబ్బా. ఫస్ట్ అయితే కుండలనే బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసేయాలన్నమాట. మేమైతే కుండలనే చేస్తాము. చాలామంది సపరేట్ గిన్నెలో వండి కుండలో పెట్టేసి బోనం చేస్తారనమాట. అట్లా ఏం చేయొద్దబ్బా, కుండలనే వండాలి. లో ఫ్లేమ్లో వండుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్లో పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. బెల్లము, నెయ్యి, కొంచెం పచ్చకర్పూరం వేసి ఇట్లా పరమాన్నం చేసుకోవాలి. బియ్యము కొత్త బియ్యం తీసుకుంటే పరమాన్నం అనేది మంచిగా అవుతుంది. బోనం వండిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే చల్లారబెట్టుకోవాలి. బోనం వేడిగా ఉంటే పుదియనికి ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ అయితే ఇట్లా చూపిస్తున్న విధంగా మామిడాకుతోటి అయితే కంకణం కట్టుకోవాలి. అట్లనే పసుపు నూనె కలిపి ఇట్లా కుండకు మొత్తం రుద్దేయాలి. బోనం అయితే చల్లగా కావాలి, అందుకే ఫస్టే వండి పక్కన పెట్టేసేయాలన్నమాట. కుండలోనే చేస్తాం కాబట్టి బోనం చల్లగా కావడానికి కొంచెం టైం అయితే పడుతుంది. పరమాన్నం అయితే తీయగా చేసుకోవాలబ్బా. మీకు ఎందుకు చెప్తున్నా అంటే తీయగా ఉండాలి, బాగా తీయగా ఉంటేనే అమ్మవారికి నచ్చుతుంది అనమాట. ఇంకా ఇక్కడ కుంకుమతోటి చిక్కుబొట్లు అయితే పెట్టేసేయాలి. ఇట్లా చిక్కుబొట్లు పెడితే మంచిగా ఉంటుందబ్బా బోనం అయితే. దాని తర్వాత పసుపుతోటి కూడా బొట్లు పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు బోనం ఎందుకు చేస్తున్నా ఎల్లమ్మ తల్లికి అని అంటే, ఈ నాకు మొక్కుందబ్బా, 2 ఇయర్స్ తర్వాత బోనం చేస్తున్నా. నేను ప్రతి సంవత్సరము కుదిరినప్పుడల్లా ఎల్లమ్మ తల్లికి అయితే బోనం చేస్తా. అయితే నేను బల్కంపేట ఎల్లమ్మకి 2022లో స్టార్ట్ చేసిన అనమాట. బల్కంపేట ఎల్లమ్మ తల్లికి మేము ఎప్పటి నుండో బోనం చేస్తామబ్బా. అయితే మా ఊరు దగ్గర దరేష్పురం ఎల్లమ్మ ఉందన్నమాట. ఆ తల్లికి కూడా బోనం చేస్తాను నేను. అయితే లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నేను సంకల్పం చేసిన అమ్మవారికి అయితే బోనం ఇంట్లో నుండే తీయాలని, అందుకని తీసిన అనమాట. 2022లో బోనం తీసిన తర్వాత నాకు 2 ఇయర్స్ గ్యాప్ వచ్చింది, కుదరలేదనమాట. మేము బోనం చేయకూడదని చెప్పేసి చేయలేదు. ఇంకా ఇప్పుడైతే పసుపుతోటి కుంకుమతోటి అన్ని ఇట్లా చిక్కుబొట్లు అయితే మొత్తం పెట్టేసేయాలబ్బా. ఇక్కడ మీద గురిగి ఉంది కదా, గురిగికి కూడా మొత్తం పసుపు నూనె రుద్ది కొంచెము కుంకుమ కొంచెం పసుపుతోటి ఇట్లనే చూపిస్తున్న విధంగా బొట్లు అయితే పెట్టేసేయాలి. అయితే ఈ బోనం పటవ కింద కొంచెము పొందట్లేదనమాట, బియ్యం పోసి పెట్టేసిన నేను. బోనం పటవ ఎందుకు పొందుతలేదంటే కొంచెం అది కింద అనేది దానికి బేస్ అనేది సరిగ్గా లేదు. మేము ఎల్లమ్మ తల్లిని అస్సలు మర్చిపోము. ఆ తల్లికి దండం పెట్టంది అయితే మేము డే స్టార్ట్ చేయమన్నమాట. ఇంకా ఇక్కడ వేపాకైతే మంచిగా పెట్టేసేయాలబ్బా. నేను ఇంట్లో నుండే తయారు చేసుకొని వెళ్తాను అనమాట బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి. అయితే మాకు ఒక 10 కిలోమీటర్స్ దూరం ఉంటుంది ఆ తల్లి అయితే. అయినా సరే నేను కార్లో మెల్లగా తీసుకొని వెళ్తా. ఇక్కడ గురిగిలనైతే పెరుగు వేసేసిన, పెరుగు మళ్ళీ కొంచెం బెల్లం కూడా వేసిన అనమాట. ఎందుకంటే నాకు ఇక్కడ కళ్ళు దొరకలేదు, కళ్ళు దొరకదనమాట మాకు ఇక్కడ శాఖ పెట్టనీకి. ఇంకా మీద 2 కంచుళ్ళు అయితే పెట్టాలబ్బా. చాలామంది ఒక్కటే కంచుడు పెడుతుంటారు, అట్లా కాదు, మీదనైతే 2 కంచుళ్ళు పెట్టాలి. ఆ పసుపు నూనె ఉంటుంది కదా, అది కూడా మొత్తం రుద్దేసి ఇట్లా బొట్లు చూపిస్తున్న విధంగా పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టేసేయాలి.
నూనె వేసుకున్న తర్వాత ఒత్తి వేయాలి. ఇట్లా ఒత్తి చేసి వేసుకోవాలన్నట్టు. అయితే పత్తి గింజలతోటి ఒత్తి చేసి వేసుకోవాలి. దీపంలా కొంచెం నెయ్యి కూడా వేసేయాలి. బోనం అయితే రెడీ అయిపోయింది. ఇదే రకంగా బోనం తయారు చేసుకోరబ్బా. మీరు ఎవరైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయరి. బల్కంపేట ఎల్లమ్మ తల్లికి బోనం చేసి పక్కకు పెట్టేసిన తర్వాత ఇక్కడనైతే బియ్యం కలుపుతున్నాం మేము. బియ్యం అయితే 2 కిలోల బావు తీసుకోవాలి. అంటే 2 కిలోల మీద పావు కిలో రైస్ తీసుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటా. ఈ రైస్లా నెయ్యి వేయాలి, కొంచెం పచ్చకర్పూరము పసుపు వేసి మంచిగా పచ్చగా కలపాలి. చాలామంది అమ్మవారికి బియ్యం పోసినప్పుడు నూనెతోటి కలుపుతుంటారబ్బా, అట్లా కాదు, నెయ్యి వేసుకొని కలపాలన్నమాట. నెయ్యి వేసి కలిపి తీసుకెళ్ళాలి అమ్మవారికి అయితే బియ్యము. మన ఇంటి ఆడపడుచుకి మనం ఎట్లా మర్యాదలు ఇచ్చి ఎట్లా మంచిగా చూసుకుంటామో అమ్మవారిని కూడా అట్లనే చూసుకోవాలి. అందుకనే నేను పర్టికులర్గా చెప్తున్నా, మీరైతే నూనె వేసి మటుకు బియ్యం అయితే కలపకురి. బియ్యం పోస్తే మటుకు నిండుగా పోయాలి, ఏదో పోసినాం కదా అనేటట్టుగా పోయకూడదబ్బా. ఎందుకంటే మనము మంచిగా చేస్తే మంచిగా అవుతుంది మనకు. చాలామంది అమ్మవారికి బియ్యము కిలంబావే పోస్తారు. కిలంబావు పోయకూడదు, 2 బావు పోయాలి లేదా 5 కిలోలు వేయాలి. అదైతే గుర్తుపెట్టుకోరు మీరు. 5 కిలోలు పోసినా మంచిగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ రెండు రెండు తమలపాకులు 5 అయితే పెట్టేసిన నేను. 10 తమలపాకులు అయితే కంపల్సరీగా పడతాయి. 5 కుడకలు పడతాయి, 5 వక్కలు పడతాయి, 5 పసుపు కొమ్ములు, 5 ఖర్జూర పండ్లు కూడా తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నా అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా బా, చాలామందికి తెలియదు అమ్మవారికి బియ్యం ఎట్లా పోయాలనేది. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అమ్మవారికి బియ్యం పోసినప్పుడు దొడ్డు బియ్యం కలిపేస్తారనమాట, రేషన్ బియ్యం కలుపుతారు. అట్లా కాదబ్బా, మనం తినే సన్న బియ్యమే కలపాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత 5 రూపాయి చిక్కలు కూడా పెట్టాలి, అట్లనే కట్నం కూడా పెట్టాలి కదా మనం అక్కడ బియ్యం పోస్తే. 5 పండ్లు కూడా పెట్టాలి, జాంకాయలైనా పర్లేదు, ఏ ఫ్రూట్స్ అయినా పర్వాలేదు. 5 పండ్లు అయితే ఖచ్చితంగా పెట్టాలి. నేను ఎప్పుడు అమ్మవారికి బియ్యం పోసినా కానీ జామ పండ్లు అయితే పెడతాను. అట్లనే ఇంపార్టెంట్గా గాజులు కూడా తీసుకోవాలి, ఎర్రవి కానీ పచ్చవి కానీ, పసుపు కుంకుమ, అమ్మవారికి జాకెట్ ముక్క, చీర, చెల్ల కూడా తీసుకోవాలి. ఈ చెల్లలనే బియ్యం పోస్తారనమాట. మనము ఏ షాప్కి వెళ్ళినా కానీ బట్టల షాప్కి చెల్ల ఇవ్వండి అని అంటే ఇచ్చేస్తారు. ఒకవేళ చెల్ల లేకపోతే టవల్ కూడా తీసుకోవాలి. చాలామంది జాకెట్ ముక్క, చీర మటుకే పెడతారు. ఇంకా ఇట్లా వేరే టవల్ తీసుకొని అయితే బియ్యం అయితే మంచిగా అందులో కట్టేసి పెట్టేసేయాలబ్బా. మేము ఎవరికి బియ్యం పోయాలన్నా ఇట్లనే తీసుకుపోతాము, అమ్మవారికి కూడా ఇట్లనే తీసుకుపోతాము. ఇక బియ్యం కలిపిన తర్వాత అన్నీ సర్దుకొని ఇట్లా బోనంకి అయితే దీపం పెట్టేసేయాలి, కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేయాలన్నమాట. చాలామంది బల్కంపేట వెళ్ళి కూడా అక్కడ బోనం చేసి అమ్మవారికి నైవేద్యం పెడతారబ్బా. నేను అట్లా కాదు, ఇంట్లోనే రెడీ చేసుకొని ఇట్లా తీసుకెళ్తాను అనమాట. మాకు ఒక 10 కిలోమీటర్స్ దూరం ఉంటుంది బల్కంపేట ఎల్లమ్మ తల్లి అయితే. ఇట్లా లాంగ్ బోనం తీసుకువెళ్ళాలంటే కంపల్సరీగా బోనం అయితే చల్లారిపోవాలి. అందుకని చెప్పేసి నైవేద్యం వండిన తర్వాత చల్లారబెట్టాలబ్బా, కుండనైతే చల్లగా అయిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గరకైతే వచ్చేసిన.
ఈ షెడ్ చూస్తున్నారా? ఆషాఢ మాసంలో ఫస్ట్ మంగళవారం రోజు అమ్మవారికి అయితే ఈ షెడ్ కిందనే కళ్యాణం చేస్తారబ్బా. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఇంక ఇక్కడ బల్కంపేట ఎల్లమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసిన, లోపల బోనం పెట్టేసిన బా. ఇక్కడ బియ్యం కూడా పోసేయడానికి రెడీగా నిలబడ్డాము. మేము వెళ్ళిన రోజైతే చాలా రష్ ఉంది, ఎంత అంటే అంత రష్ ఉందన్నమాట. ఇంక ఇక్కడ అమ్మవారిది పసుపు అయితే గేటు పక్కనే పెడతారు. అమ్మవారికి మార్నింగ్ పూట అభిషేకం చేసిన పసుపు, ఈ పసుపునైతే మనం బొట్టుగా పెట్టుకోవాలి. కొంచెం పసుపు కొంగులో కూడా కట్టుకొని ఇంటికి తెచ్చేసుకుంటా బా. నేనైతే బోనం పెట్టేసిన, బియ్యం కూడా పోసేసిన. ఇంక ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నా. అమ్మవారి దర్శనం కూడా ఒక హాఫ్ అన్ అవర్ లోపు అయిపోయింది. చూస్తున్నారు కదా, బోనం పెట్టేసిన. నాకైతే బల్కంపేట ఎల్లమ్మ తల్లి దర్శనం అయితే మంచిగా అయిందబ్బా. బల్కంపేట ఎల్లమ్మ తల్లి బాయిలా వెలిసింది చాలా మందికి తెలుసు, హైదరాబాద్లో ఉండే వాళ్ళకు. నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ అందరూ బాగుండాలని అయితే ఒక దండం పెట్టేసిన బా బాయిలున్న బల్కంపేట ఎల్లమ్మ తల్లికైతే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా బా. నచ్చిన మటుకు కంపల్సరీగా లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. అమ్మవారి చీరలు కూడా అమ్ముతారు ఇక్కడ, మనం కొనుక్కోవచ్చు. ఇంకా పులిహోరకైతే చాలా పెద్ద లైన్ ఉందని నేనైతే పులిహోర తీసుకోలేదబ్బా. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి బయలుదేరి వచ్చేసినాము. ఇదబ్బా బల్కంపేట ఎల్లమ్మ తల్లికి నేను బోనము బియ్యము ఎట్లా చేస్తా అనేది ఈ వీడియోలో చూపించేసిన. మీకు నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తూనే ఉంటా బా. Thanks for watching. Bye.